హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మీకు బ్లౌజ్కే ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ వస్తే ఏ విధంగా కుట్టుకోవాలి, ఫినిషింగ్ అనేది నీట్గా ఎలా రావాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చూపించిన మెథడ్లో కనుక మీరు ట్రై చేశారంటే, ఇదిగో కుట్టిన వీడియో మీకు చూపిస్తున్నాను కదండి. చూడండి ఆ రౌండ్ షేప్లు అనేవి ఎంత నీట్గా వచ్చినాయో. ఇప్పుడైతే మనం ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా తీసుకొని పైన లైనింగ్ వేసుకోవాలండి. రైట్ సైడే లైనింగ్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇటు తిరగతిప్పి రాంగ్ సైడ్ అయితే మనం ఫస్ట్ కుట్టుకోవాలండి. కరెక్ట్గా ఆ షేప్లు ఏ విధంగా ఉన్నాయో అక్కడే మనం చిన్నగా కుట్టుకుంటూ రావాలి, పక్కకు పోకుండా. నేనైతే సింగిల్ పాదం అయితే వాడుతున్నానండి. డబల్ పాదం అయితే కింద స్టోన్స్ అవి ఉన్నాయి, నీట్గా అయితే రాదండి. అందుకని సింగిల్ పాదాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి దీంతో, అందుకని ఇదైతే వేసి కుడుతున్నానండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఈ విధంగా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదైతే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఆ రౌండ్లు తిరిగిన కాడ మనం చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకోవాలి. అప్పుడు మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మనం ఫినిషింగ్ అనేది నీట్గా కుట్టిస్తే కస్టమర్ కూడా అంతే హ్యాపీగా ఉంటారండి. చాలామంది ఎక్కడ తక్కువైతే అక్కడ కుట్టించుకుంటూ ఉంటారు, ఫినిషింగ్తో వాళ్ళకి పని ఉండదండి. కానీ 10 మందిలో ఇద్దరైతే గ్యారంటీగా ఫినిషింగ్ చూస్తారు. మిగతా 8 మంది మాత్రం డబ్బులు ఎక్కడ తక్కువైతే అక్కడ కుట్టించేసుకుంటారు. ఏ విధంగా కుట్టినా పర్లేదు వాళ్ళకి. అలాంటి వాళ్ళకైతే మనం చెప్పలేం, కానీ కొంచెం కష్టమైన ఈ విధంగా అడిగే వాళ్ళకి ఖచ్చితంగా ఫినిషింగ్తో అయితే చేసేయాలని నేనైతే ఈ విధంగా చేస్తానండి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు. ఇప్పుడు తర్వాత తిప్పేసుకోవాలండి. నీట్గా తిరిగిపోయింది కదా, తిరిగినాక ఇట్లా పై సైడు రౌండ్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడైతే ఈ విధంగా కుట్టేసుకోవాలండి. కింద సైడ్ కుడితే మాత్రం ఫినిషింగ్ అనేది నీట్గా రాదండి. కింద స్టోన్స్ ఉన్నాయి కదా, సింగిల్ పాదం వాడినా కానీ పక్కకైతే జరిగిపోతూ ఉంటుంది. అందుకని నేనైతే పై సైడ్ వేస్తున్నానండి. అంతా కుట్టినాక చూడండి ఎంత బాగా వస్తుందో, చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా నీట్గా ఆ రౌండ్లు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా తిప్పాము చూడండి. నేనైతే ఇలా పర్ఫెక్ట్గా అయితే కుట్టియాలని చూస్తానండి కస్టమర్కి. కొంతమంది అవన్నీ పట్టించుకోరు, ఫినిషింగ్ ఎలా ఉన్నా పర్లేదు, మీరు డబ్బులు తక్కువ తీసుకోండి అనేసి అంటూ ఉంటారు. నాకైతే అలా నచ్చదండి. నేను చేసిన కాడ నీట్గా వర్క్ అయితే చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.